ఎక్కువసేపు పళ్ళు తోమితే మీ పళ్ళు తెల్లగా బాగా క్లీన్ అవుతాయని అనుకుంటున్నారా? అదే పనిగా సెన్సిటివిటీ టూత్ పేస్ట్ వాడుతున్నారా? అడ్వర్టైజ్మెంట్ చూసి అవసరం ఉన్నా లేకపోయినా మౌత్ ఫ్రెష్ గా ఉంటుందని ఈ పుక్కిలిచ్చే మందు మౌత్ వాష్ ని కొన్ని నెలలుగా వాడుతున్నారా? ఇటువంటి మిస్టేక్స్ మీరు చేస్తున్నట్లయితే కనుక ఈ వీడియో మీకోసం. 2025 అయిపోవస్తుంది and we are entering to the new year 2026. So కనీసం మీరు ఈ సంవత్సరంలో అయినా మనం ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నాం, సో వాటి వల్ల కలిగే నష్టాలు ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం.
హాయ్, నా పేరు doctor Ravi. Welcome to my YouTube channel dentist Ravi.
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే టూత్ బ్రష్ అనేది తీసుకొని టూత్ పేస్ట్ ఇంత బారున పెడతారు, ఇంత పొడుగ్గా. సో ఇక బ్రషింగ్ చేస్తారు. ఆ బ్రషింగ్ కూడా ఎలా చేస్తారంటే చాలా పాత బ్రష్ ఉంటుంది, కొన్నిసార్లు కొంతమంది టూత్ బ్రష్ కూడా మార్చరు. సో ఇట్లా ఇట్లా బర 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 తోముతారు. ఇట్లా కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువసేపు తోముతారు. అంటే జనరల్ గా మనకి టూత్ బ్రషింగ్ అనేది జస్ట్ మినిమం 3 to 5 minutes లోపే కంప్లీట్ చేయాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే బ్రష్ నోట్లో పెట్టుకుని అలా సరదాగా ఊరంతా కూడా తిరిగి వచ్చేస్తారు అనమాట. సో ఈ లోపు మీకు పళ్ళకి జరగాల్సిన క్లీనింగ్ ఏమో కానీ డ్యామేజ్ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఆ డ్యామేజ్ ఏంటంటే మీకు ఇప్పుడు చెప్తాను. సో బేసిక్ గా టూత్ బ్రష్ తో మనం టీత్ ని క్లీన్ చేయాలి, పళ్ళుని తోమద్దు, ఏం అంట్లు కాదనమాట. సో పళ్ళుని క్లీన్ చేయాలి. సో ఈ పళ్ళు ఏ విధంగా క్లీన్ చేయాలి, ఎన్ని రకాల టూత్ బ్రషింగ్ టైప్స్ ఉంటాయని నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, డెఫినెట్ గా చూడండి. హార్డ్ ఎనామెల్ లేయర్ కోటింగ్ ఉంటుంది పంటి పై పొర. మీరు ఎక్కువసేపు తోమినప్పుడు ఏమవుతుందంటే ఈ పంటి జంక్షన్ అండ్ చిగురు జంక్షన్ దగ్గర మనకి టీత్ అనేది అరిగిపోతుంది. సో ఈ విధంగా త్వరగా అరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే పళ్ళ సెన్సిటివిటీ అనేది మనకి డెవలప్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే పళ్ళ సెన్సిటివిటీ డెవలప్ అయింది అనుకోండి, మీరు అంతకుముందు ఐస్ క్రీమ్ హ్యాపీగా తినేవాళ్ళు అనుకోండి, ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నా లేదా చల్లగాలి తగిలినా కూడా మీకు పళ్ళు జిమ్ అని అనిపిస్తాయి అనమాట. అదే మీకు వచ్చి కలిగే నష్టం. కొంతమంది ఏంటంటే అసలు ఏం చూసుకోరు, ఇంకా బాగా ఎక్కువగా సెన్సిటివిటీ ఉన్నా కూడా దానికి సెన్సిటివిటీ టూత్ పేస్ట్ వాడేస్తారు. వాడి ఇంకా బాగా తోమడం వల్ల గమ్ము టీత్ జంక్షన్ దగ్గర లోపలికి టీత్ మెటల్ బాగా కట్ అయిపోయి కొన్నిసార్లు నరం దగ్గర దాకా పోతుంది. అప్పుడు పళ్ళు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి టూత్ బ్రష్ అనేది మనకి ఎవ్రీ 2 months మనం డిస్కార్డ్ చేసేయాలి, అంటే పడేసేయాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే టూత్ బ్రష్ మార్చరు, అదే విధంగా వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే దీని యొక్క ఎఫిషియన్సీకి తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే ఎఫిషియన్సీ తగ్గిపోయిందో పంటి మీద త్వరగా గార పట్టడం ఇవన్నీ జరుగుతాయి. కొంతమందికి బ్రష్ అయితే బ్రిజిల్స్ ఈ విధంగా వెళ్ళిపోయి ఉంటాయి అటు ఇటు, అయినా కూడా వాడుతూనే ఉంటారు. సో దానివల్ల మీకు క్లీనింగ్ ఏమో కానీ పళ్ళు అనేది చాలా దెబ్బతింటాయి. కొంతమందికి ఏంటంటే టూత్ బ్రష్ ఎప్పుడు కొన్నాము అని గుర్తుండదు అనమాట, ఎన్ని రోజులైంది ఎన్ని నెలలైంది గుర్తుండదు. సో ఈ మధ్య కొన్ని లేటెస్ట్ టూత్ బ్రషెస్ ఏంటంటే ఈ విధంగా మనకి టీత్ బ్రిజిల్స్ పైన చిన్న గ్రీన్ కలర్ లాగా ఉంది. So whatever the colour. So ఈ బ్రిజిల్స్ అనేవి మీరు వాడంగా వాడంగా ఈ కలర్ గ్రీన్ కలర్ అనేది మనకి కొన్నిసార్లు ఆ కలర్ ఫేడ్ అయిపోతుంది లేదా కలర్ మారిపోతుంది. సో ఎప్పుడైతే కలర్ ఫేడ్ అయినా లేక మారిపోయినా మీరు ఇమీడియట్ గా టూత్ బ్రష్ మార్చాలి అనేది ఒక ఇండికేటర్ లాగా మీకు పనికొస్తుంది. సో ఇటువంటి టూత్ బ్రషెస్ కూడా వచ్చాయి. టూత్ బ్రషింగ్ అయిపోయింది. నెక్స్ట్ టంగ్ క్లీనింగ్ అనమాట. టంగ్ క్లీనింగ్ కొంతమంది అసలు చేసే అలవాటు కూడా ఉండదు. సో కొంతమంది అయితే ఎక్కువ క్లీనింగ్ ఉండాలని నాలుకను మరీ బరబర కూడా గీకుతారు, రెండు డేంజర్ అనమాట. సో మనకి టీత్ బ్రషింగ్ అయిపోయిన తర్వాత టంగ్ క్లీనింగ్ అనేది జస్ట్ ఒక 2 to 3 times clean చేసుకోవాలి. టంగ్ స్క్రేపర్స్ ఉంటాయన్నమాట, నాలుక గీసుకున్నాయి.
ఎవరైతే నాలుక గీసుకోరో అంటే టంగ్ క్లీనింగ్ చేసుకోరో వాళ్ళ నోటి నుంచి దుర్వాసన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అలా అని చెప్పి దుర్వాసన ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి కొంతమంది ఎక్కువ జాగ్రత్త తీసుకొని మళ్ళీ ఓవర్ గా నాలుక మీద గీకారు అనుకోండి, నాలుక మీద మనకి టేస్ట్ బడ్స్ ఉంటాయి అనమాట. అంటే మనకి ఏ రుచి ఏంటి తెలిపే బడ్స్ ఉంటాయి చిన్న చిన్నవి. సో అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్ గా టూత్ బ్రషింగ్ తర్వాత టంగ్ క్లీనింగ్ అనేది మస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి పుక్కిలిచ్చే మందు మౌత్ వాష్. నోటి దుర్వాసన ప్రాబ్లం వస్తుందంటే డెంటిస్ట్ క్లీన్ చేసేసి మౌత్ వాష్ ఇస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే సార్ ఒక 7 to 10 days వాడండి అని చెప్తారు. కానీ కొంతమంది కొన్ని నెలలుగా వాడుతూ ఉంటారు. కంటిన్యూగా వాడితే దీని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్ మీకు పంటి మీద మరకల్లాగా అవుతాయి అనమాట. అది లైట్ ఎల్లోయిష్ నుంచి బ్రౌన్ కలర్ మరకల్లాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు కూడా మౌత్ వాష్ అనేది కేవలం 7 to 10 days మించి మనం వాడకూడదు. ఒకవేళ అది కూడా ఏ సమస్యకి మౌత్ వాష్ అనేది ఇచ్చారు, మనకి మౌత్ వాష్ లో కూడా రకాలు ఉంటాయి. సో ఈ మౌత్ వాష్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. దాని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, ఖచ్చితంగా చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. మౌత్ వాష్ లో కూడా మనకి సెన్సిటివిటీ మౌత్ వాష్ అని, గమ్ రిలేటెడ్ మౌత్ వాష్ అని, జనరల్ మౌత్ వాష్ అని ఉంటాయి. సో ఏ మౌత్ వాష్ పడితే ఆ మౌత్ వాష్ తీసేసుకొని నెలలు నెలలు వాడద్దు, ఫ్రెష్ గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో కొంతమంది ఏం చేస్తారంటే యాడ్స్ బాగా చూస్తుంటారు, సెన్సోడైన్ రిపేర్ అండ్ ప్రొటెక్ట్ అని, సెన్సోడైన్ ర్యాపిడ్ రిలీఫ్ అని అట్లా కొన్ని యాడ్లు చేస్తుంటారు, లేదా రకరకాల కంపెనీస్ యాడ్స్ ఇస్తుంటాయి. సో ఆ యాడ్స్ చూసి ఆ యాడ్స్ మన బ్రెయిన్ మీద బాగా ప్రభావితం చూపిస్తే కొంతమంది ఏంటంటే నాకు సెన్సిటివిటీ వస్తుందేమో అని చెప్పేసి ముందే సెన్సిటివిటీ టూత్ పేస్ట్ కూడా వాడుతుంటారు. ఆ తప్పు మాత్రం అసలు చేయకూడదు. Sensitivity tooth paste is nothing but medicated cream అనమాట. మీకు ఎప్పుడైతే సెన్సిటివిటీ అనిపిస్తుందో సెన్సిటివిటీ టూత్ పేస్ట్ వాడడం కరెక్ట్. కానీ సెన్సిటివిటీ లేకపోయినా కూడా మీరు యాడ్స్ చూసి దాని యొక్క ప్రభావం వల్ల అవసరం లేకపోయినా కూడా సెన్సిటివిటీ టూత్ పేస్ట్ అనేది వాడకూడదు. అది కూడా మీకు డెంటిస్ట్ చెప్తారు, మీ కండిషన్, టీత్ యొక్క కండిషన్ ఏ విధంగా ఉంది, అంటే టీత్ ఎంత అరిగిపోయింది లేదా సెన్సిటివిటీ ఎందువల్ల వస్తుంది అనేది చెక్ చేసి మీకు తగిన టూత్ పేస్ట్ ఇస్తే గానీ మీరు సెన్సిటివిటీ టూత్ పేస్ట్ వాడకూడదు. సో ఎటువంటి టూత్ పేస్ట్ వాడాలి అని చెప్పేస్తే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. గమ్ ప్రాబ్లమ్ కి ఏ టూత్ పేస్ట్ వాడవచ్చు లేదా సెన్సిటివిటీ టూత్ పేస్ట్ కి ఏ టూత్ పేస్ట్ వాడితే బాగుంటుందని ఆల్రెడీ వీడియో చేశాను. సో ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, మీరు అది చూడవచ్చు అనమాట. చూసారు కదా ఎటువంటి మిస్టేక్స్ మనం కామన్ గా చేస్తుంటాము. నెక్స్ట్ వీడియోలో నేను మనం కామన్ గా ఆహారం ఇరుక్కుంటే చేసే మిస్టేక్స్ ఏంటి లేదా బయట మనం కామన్ గా చేసే మిస్టేక్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.